మత్స్యకారులందరినీ ఆర్థికంగా అభివృద్ధి చేయడమే ప్రభుత్వ లక్ష్యమని ibrahimpatnam ఎమ్మెల్యే malreddy ranga reddy అన్నారు. ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమంలో భాగంగా రంగారెడ్డి జిల్లా ibrahimpatnam సమీపంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై పెద్ద చెరువులో చేప పిల్లలను విడుదల చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం చేప పిల్లల నిధులన్నీ దుర్వినియోగం చేసి మత్స్యకారుల పొట్టగొట్టారని విమర్శించారు. రాష్ట్రంలో ఉన్న గంగపుత్రులను, ముదిరాజు కుటుంబాలను ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి ప్రత్యేక నిధులు కేటాయించి ఉపాధి అవకాశాలు కల్పించడానికి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడుతుందని తెలిపారు.
అన్న మీరు అడ్డంలే అన్న.
ఇలా దిగే మంచిగా.
అదే ట్విట్టర్లో మన అబద్ధాల యూనివర్సిటీ కేటీఆర్ గారు ఒక మాట పెట్టిండు, చేపల పెంపకం అనేది కేసీఆర్ పండించిన అదృష్టం అని చెప్పి, కేసీఆర్ వల్లనే ఫిషరీస్ డిపార్ట్మెంట్కి అవార్డు వచ్చిందని చెప్పిండు. ఇంత పచ్చి అబద్ధం ఇట్లా మాట్లాడతారా? ఇంత పెద్ద మీరు రాజకీయం చేసిన వ్యక్తులు ఇంతకుముందు అలాంటి అబద్ధాలు మాట్లాడే అబద్ధాల యూనివర్సిటీ ప్రొఫెసర్ కేటీఆర్ గారు కొంచెం సిగ్గుండాలి. రాష్ట్రంలో 225 కొత్త సభ్యతలు వచ్చినందుకు గాను 8,069 మంది సభ్యులు చేసినందుకు మాకు అవార్డు వచ్చింది, ఫిషరీస్ అవార్డు, మొన్న రీసెంట్లీ నవంబర్ 21 తారీఖు. అదేవిధంగా రాష్ట్రంలో 32 మొబైల్ అవుట్లెట్ల ద్వారా 60% సబ్సిడీతో మహిళలకు మాత్రమే ఇచ్చినందుకు మాకు అవార్డు వచ్చింది. జీవిత ప్రీమియం కింద 139 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం కట్టింది. దేనికి?
ibrahimpatnamలో అదేవిధంగా తుర్కయంజాల్లో ఉన్నటువంటి పెద్ద చెరువులు రెండు ఉన్నాయి. ibrahimpatnam ఇదొక ప్రాముఖ్యత గలటువంటి చెరువు ఇది. అదేవిధంగా తుర్కయంజాల్లో ఉండే చెరువు ఇదంతా.